తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీస్కు వచ్చారు వైఎస్ Jagan. Jagan ను కలిసేందుకు వచ్చారు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు. Jagan తో తానేటి వనిత, అంబటి రాంబాబు సమావేశమయ్యారు. వైసీపీ శ్రేణులపై జరుగుతోన్న దాడులను Jagan దృష్టికి తీసుకొచ్చారు నేతలు. ఓటమి తర్వాత నియోజకవర్గాల వారీగా దాడులు జరుగుతున్న దాడులపై Jagan ఆరా తీస్తున్నట్లు సమాచారం. తాడేపల్లిలో క్యాంప్ ఆఫీస్కు వచ్చారు వైఎస్ Jagan. Jagan ను కలిసేందుకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు. అయితే Jagan తో సమావేశమయ్యారు తానేటి వనిత, అంబటి రాంబాబు. వైసీపీ శ్రేణులపై జరుగుతోన్న దాడులను Jagan దృష్టికి తీసుకొచ్చారు నేతలు. ఓటమి తర్వాత నియోజకవర్గ నియోజకవర్గాల వారీగా జరుగుతున్న దాడులపై Jagan ఆరా తీస్తున్నట్లు సమాచారం.